ఊహించిందే జరిగింది. వచ్చే నెల నుంచి ప్రారంభం కానున్న మహిళల క్రికెట్ వరల్డ్ కప్ ఆతిథ్య నగరాల నుంచి బెంగళూరును తప్పించారు. చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్లు నిర్వహించేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. భారత్ శ్రీలంకలో జరగనున్న వరల్డ్ కప్లో మొత్తం ఎనిమిది జట్లు ముప్పై ఒక్క మ్యాచ్ల్లో తలపడనున్నాయి. అయితే టోర్నమెంట్ ప్రారంభ మ్యాచ్తో పాటు కొన్ని ముఖ్యమైన మ్యాచ్లు బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరగాల్సి ఉంది. తాజాగా ఆ స్టేడియంలో మ్యాచ్లు నిర్వహించడం లేదు. ఈ మేరకు కర్ణాటక ప్రభుత్వం ఆ రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్కు క్లారిటీ ఇచ్చింది. దీంతో టోర్నమెంట్ వేదికను మార్చాలని నిర్ణయించారు. ఐపీఎల్ టైటిల్ గెలిచిన తర్వాత ఆర్సీబీ నిర్వహించిన విక్టరీ పెరేడ్లో తొక్కిసలాట జరిగి పదకొండు మంది చనిపోయారు. ఈ విషాదం దేశవ్యాప్తంగా సంచలనమైంది. అప్పటి నుంచి అక్కడి ప్రభుత్వం స్టేడియంలో మ్యాచ్ల నిర్వహణకు నో చెబుతోంది. భద్రతా ఏర్పాట్ల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తోంది. భద్రతకు సంబంధించిన అనుమతులు ఇవ్వడానికి ఇష్టపడకపోవడమే ఇప్పుడు స్టేడియం మార్పుకు కారణం. అయితే తాము ప్రేక్షకులకు అనుమతి లేకుండా ఖాళీ స్టేడియంలో మ్యాచ్లు నిర్వహిస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉంటే బెంగళూరులో జరగాల్సిన మ్యాచ్లు ఇప్పుడు కేరళలోని తిరువనంతపురంలో నిర్వహించవచ్చని సమాచారం. టోర్నమెంట్లో భాగంగా భారత్ తమ మొదటి మ్యాచ్ను శ్రీలంకతో, రెండో మ్యాచ్ను బంగ్లాదేశ్తో చిన్నస్వామి స్టేడియంలో ఆడాల్సి ఉంది. ఈ రెండు మ్యాచ్లతో పాటు మిగిలిన మూడు మ్యాచ్లను కూడా తిరువనంతపురంకు మార్చే అవకాశం ఉంది. అయితే ఈ మార్పులపై ఐసీసీ ఇంకా అధికారికంగా ప్రకటన విడుదల చేయలేదు. మహిళల వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ మ్యాచ్ కోసం ఐసీసీ మొదట బెంగళూరు, కొలంబో వేదికలను ఎంపిక చేసింది. పాకిస్తాన్ ఫైనల్స్ కు రాకపోతే ఈ మ్యాచ్ బెంగళూరులోనే జరిగే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు చిన్నస్వామి స్టేడియం నుంచి వేదిక మారిపోవడంతో ఫైనల్ మ్యాచ్ గురించి కూడా స్పష్టత లేదు.